అంతే కదా. ఇప్పుడు కొంతమంది స్త్రీలు బాధపడతారు, దేవుణ్ణి తెలుసుకోవట్లేదన్న ఆయన అసలు అల్లాడిస్తున్నాడు అంటారు. తెలియకపోతే ఎవరికైనా కష్టమే. అదే నీకు తెలిసిన రుచి యేసయ్యలో ఆమెకు కూడా తెలిసిన నాడు, లేకపోతే ఆయనకు కూడా తెలిసిన నాడు నీకంటే ఎక్కువగా దేవుణ్ణి హత్తుకోగలుగుతారు. రుచి తగలాలి, యేసయ్య రుచి చూడాలి. అప్పుడు అప్పుడు దేవునికి స్తోత్రం. చిన్నగా మమ్మ లైన్లోకి వచ్చింది. మమ్మ తర్వాత భార్య చిన్నగా టర్న్ అయింది. మా నాన్నున్నాడు, దమ్ము వీరుడు. అన్న అయిపోయింది, ఇప్పుడు చర్చియా అన్నాడు. ఆ చర్చియే అన్నాం. సరే నాకు అర్థమైంది, నన్ను కూడా రమ్మంటారని వస్తా, కానీ ఇది మాత్రం మానుకోమంటే మాత్రం నా వల్ల కాదన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటిది? దమ్ము. ఇది మానుకొని నువ్వు అన్నీ మానేసేయాలని నిష్టలు పెట్టారంటే మాత్రం నా వల్ల కాదన్నాడు. ఏం పర్వాలా, మమ్మ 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 చెప్పింది, అయ్యా మరి ఎట్లా ఆయన అది మానుకోడంట. మానుకోకపోతే తాగమని ఇబ్బంది ఏం లేదు, రమ్మను ముందన్న. వచ్చాడు, ఒక వారం వచ్చాడు, రెండో వారం వచ్చాడు. మేము హైదరాబాద్ వెళ్ళాము. మా అమ్మ మా నాన్న ఇక్కడే నరసరావుపేటలో ప్రార్థనా మందిరానికి వెళ్ళారు ఆదివారం రోజు. ఇదే విధంగా ఉంటుంది మందిరం అక్కడ. ఇప్పుడు మారిపోయిందిలే. దైవజనుడు ఇలానే ఉంటాడు, విశ్వాసులు అలానే కూర్చుంటారు. దానికి మార్గం ఆ చివరి షెడ్ ఉంది చూడండి, అటు ప్రక్క నుంచి లోపలికి రావాలి. ఇంకా ఎదరంతా కూడా ఎదురు అవతల పక్క పొలాలు, అంత ఓపెన్. ఈ మందిరానికి ఎదురు కాంపౌండ్ ఉంటుంది. జస్ట్ మీరు ఆ పిక్చర్ ఊహించుకుంటారని చెప్తున్నాను. మా నాన్న ఏం చేశాడు, ఇటు అయ్యగారికి వెళ్ళి తిరగల, అటు విశ్వాసులకి వెళ్ళి తిరగల, వాళ్ళ ముఖాలు ఈయన ముఖం చూడటానికి మధ్యలో అడ్డం కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం. నిజంగా అండి, రియల్గా జరిగింది. లేకపోతే ఆయన మయ్య మామూలుడు కాదు, అంత తేలిగ్గా మారే రకం కాదు. అటేమో విశ్వాసులు కూర్చున్నారు, ఇటేమో దైవజనుడు వాక్యం చెప్తూ ఉండే ప్లేస్ ఇది. ఇలా ఉంటే ఆ ఆ చివరిలో మధ్యలో అంటే అటు వాళ్ళు ఇటు ఈయన కనపడటానికి గోడ కానుకొని కూర్చున్నాడంట. ప్రార్థన అయిపోయింది, స్టార్టింగ్ పాటలు పాడారు, ఇక ఆరాధన చేయటానికి సిద్ధమవుతున్నారు.
ఆరాధన అయిపోయింది. అందరూ కలిసి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొత్తగా ఉంటుందిగా, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం అర్థం కాదుగా. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళకి అర్థం కాదు. మనం ఏం చేస్తే మనకెళ్ళి చూసి వాళ్ళు అదే చేస్తుంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళు మరి ఇంక వాళ్ళకి ఏం తెలుసు? మనం లేచామనుకో, ఓ ఇప్పుడు లేవాలి కావాలి అని లెగుతారు. మనం కూర్చుందాం అనుకో, ఓహో కూర్చోవాలి కావాలని కూర్చుంటారు. ఆమెన్ అన్నాం అనుకో మనం, ఆమెన్ ఆమెన్ అని వీళ్ళు కూడా. మనం హల్లెలూయా అన్నాం అనుకో చివరిలో నాది కూడా ఒకటి హల్లెలూయా అంట, అంతే, వాళ్ళకేం తెలియదు. సో మా నాన్న అటు కూర్చున్నాడు. ఆరాధన అయిపోయింది, ప్రార్థన జరుగుతుంది. ప్రార్థన జరుగుతున్నప్పుడు హై గోల మనకు అర్థమై చావట్లేదు, అన్నీ అయిపోయి ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చి పడేశారు అనేసి అనుకుంటా బయటికి వెళ్ళి దమ్ము కొట్టొద్దామని లేవబోయాడు. జేబు తడవి చూసి ఒక దమ్మేసి వద్దామని లేవబోయాడు పైకి. ఎవరో నెట్టినట్టుగా కూర్చుని కూలబడ్డాడట, కూర్చుండిపోయాడు. కూర్చుండి ఆ పడమర దిశగా చూస్తున్నాడు. దూరంలో ఒక తెల్లని కొంగ చాలా వేగంతో రయ్యమని మందిరం కేసి వస్తూ ఉందట. తెల్లని కొంగ చూస్తున్నాడు. చూస్తూ ఉంటే ఆ కొంగ వస్తూ ఉంది. ఈయన అనుకున్నాడు, ఎవడో తుపాకీతో కొట్టుంటాడు వేటగాడు, దానికి ఆ తోట తగిలినట్టుంది, ఆ దెబ్బకి బిడిదప్పి ఎటు పోతుందో అర్థం కాక ఇటుబడి వస్తుందేమో, భలే తెల్లగా ఉందే కొంగ అనుకుని దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు, చూస్తూ ఉన్నాడట. వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు, దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు, ఈయనొక్కడే ఈ తతంగంలో ఉన్నాడు. అది దగ్గరకు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ అలానే గమనించి చూస్తూ ఉన్నాడు. దగ్గరకు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ కొంగ కాదు, తెల్లని వస్త్రాలు ధరించుకొని ఆజానుబాహుడైన ఒక వ్యక్తి చేతులు సాచి వస్తూ ఉన్నాడట. అలాగా రయ్యమని దూసుకొస్తా ఉన్నాడట. ఆయన చెప్పాడు, దేవాలయ ప్రాంగణంలోకి, మందిర ఆవరణలోకి ఆయన వచ్చినప్పుడు ఆయన చేతులు చాలా పెద్దగా ఉన్నాయట. ఎంత పెద్దగా అంటే మందిరానికి ఆ ప్రక్క ఈ పక్క గోడలు ఉంటాయి కదా, ఈ రెండు చేతులు ఆ గోడలకు తగులుతాయేమో అన్నంత పెద్దగా ఉన్నాయంట. అంత భారీ దేహం, అంత పొడవైన చేతులు అలాగా వచ్చేసారు. ఆయన్ని చూసి బిక్క చచ్చిపోయాడట. ఆయన చెప్పాడు, నాకు చెప్పాడు, సౌండ్ లేదు, నిర్ఘాంతపై చూస్తా ఉన్నాడంట. ఆయన ఆరాధన ఈ ప్రార్థన చేస్తున్న వీరందరి మీద చేతులు అలా అలా ఉంచుతున్నాడట. అందరి మీదికి వచ్చేసి ఒక్కొక్కళ్ళు అంటారు పరిశుద్ధాత్మ దిగిరా, ఆత్మాభిషేకం కుమ్మరించు, ఆత్మ అయిన వాడ రమ్ము, ఏంది అంటారు. మనం స్తుతి ఆరాధన చేసినప్పుడు, మనం ప్రార్థించినప్పుడు దేవుని ఆత్మ తప్పనిసరిగా మన దగ్గరకు వస్తాడు. ఆయన శక్తి, ఆయన ప్రభావం మన మీదకి వస్తుంది. ఇది అబద్ధం కాదు, నిజం. సంఘమంతా కలిసి ఏకమై దేవుని మహిమపరుస్తుంటే దేవుని ఆత్మ అలాగొచ్చేసి వారందరి మీద చేతులుంచింది. అందరి మధ్యలో అదృశ్యమయ్యాడు ఆయన. కళ్ళారా చూశాడు ఆయన. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు మామూలుగా మారరుగా, కొంచెం గట్టిగా అన్నట్లు మామూలుగా మారరు. ఒకటి చూస్తేనే ఆ దెబ్బతో దిమ్మ తిరిగి లేచాడు. దమ్ము కొడదామని లేచినోడు కన్నీళ్లతో బయటికి వెళ్ళి తన జేబులో ఉన్న ఆ పొగ తాగేటువంటి సామాగ్రి మొత్తం కూడా దూరంగా విసిరి కొట్టి వచ్చి దేవుని సన్నిధిలో నిలువు మోకాళ్ళేసి యేసయ్యా అన్నాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ రోజు ఏర్పడింది మా నాయనలో విశ్వాసం. ఆ రోజు విశ్వాసం ఏర్పడింది. తుది శ్వాస విడిచేంత వరకు ఆ మాట వదిలిపెట్టలా. ఆశ్చర్యకరుడయ్యా ఆయన, ఆశ్చర్యకరుడో. కొన్నిసార్లు నా ఆత్మీయ యాత్రలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని దుఃఖం కలిగి, ఇప్పుడు అందరూ నా దగ్గర ఓదార్పు పొందుతారు. ఎవరికి ఏ బాధ వచ్చినా అన్న ఎక్కడున్నాడు, షాలేమన్ లేడా, అన్నతో మాట్లాడాలి, ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి. ఎందుకంటే నాతో మాట్లాడితే కొంచెం, నేను వారితో మాట్లాడితే ఓదార్పు కలిగిద్ది, కొంచెం ఆదరణ కలిగిద్ది. కొంతమంది అయితే సహోదరులు అలాగొచ్చి గట్టిగా హత్తుకుంటారు, అన్నా నా పరిస్థితి అస్సలేం బాగలేదని పెద్దగా ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. నేనేం మాట్లాడను, మౌనంగా చేర్చుకొని ఓదారుస్తా, బాధపడకు నాయన, బాధపడకు. ఏడ్చి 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 తర్వాత చెప్తాను, నాకు ఇట్లా ఉందన్న నా పరిస్థితి. లేదన్న బాధపడద్దు, దేవుడు ఉన్నాడు మనకని ఓదార్చి సంజాయింపు చేసి కూర్చోబెడతా. ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఒక చెల్లికి వచ్చినా, ఒక తమ్ముడికి వచ్చినా నన్ను వెతుక్కుంటారు, అన్న ఎక్కడ ఉన్నాడని. ఆ ఎంట్రన్స్లో చాలామంది కూర్చొని ఉంటారు దైవజనులు. వాళ్ళు వాళ్ళు ఆపుతారు, ఎక్కడికి అంటే అన్న ఎక్కడున్నాడు, అన్న కోసం వచ్చాను, అన్న లేడా అని వెతుకుతూ ఉంటారు. నాకు తెలుసు, వాళ్ళు ఆ దైవజనుడితో మాట్లాడితేనే వాళ్ళ కళ్ళు నన్ను వెతుకుతూ ఉంటాయి, ఎక్కడున్నాడు అని. అంటే వాళ్ళు మాట్లాడినా ఏదో కొద్ది గొప్ప ఆదరణ కలుగుతుందేమో, కానీ షాలేమన్న మాట్లాడితే నాకు చాలా ఆదరణ కలుగుతుంది అనే మైండ్తో వస్తాను.
మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు అన్న, నా బాధ వింటే చాలు, నేను అన్నకి చెప్పుకోవాలి, ఆయన కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటాడు అని అనుకుంటారో ఏమో, నన్ను వెతుకుతారు. అట్లా అనేక మంది సమస్యలు విని వాళ్ళకు ప్రార్థన చేసి వాళ్ళని ఓదార్చి ధైర్యపరిచి పంపించే నేను కూడా కొన్నిసార్లు వేదనను ఎదుర్కొంటాను. కొన్ని ఆటుపోట్లు నా లైఫ్లో కూడా ఎదురవుతాయి. ఎదురైనప్పుడు మరి నాకెక్కడ ఓదార్పు? దేవుడు ఓదారుస్తాడు సరే, మనుష్యరీత్యా ఓదార్పు అవసరం కదా. ఎవరన్నా బాధపడుకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు ధైర్యపరిచి ఆదరించి ఓదార్చే మార్గం వెతుక్కుంటాం కదా నేను సైతం. ఇక నాకెవరు అంటే మా నాయన. ఆయనేమి నన్నేమి కాపాడేది కాదు, లేకపోతే నన్నేమి పైకెత్తి నిలబెట్టేది కాదు. వెళ్ళి కూర్చుంటాను, ఆయన కూర్చొని ఉంటాడు, ఆయన పలకరిస్తాడు. ఆయన రే చిన్నోడా అనడు, అరే రారా అనడు. అరే అనే పదం నేను నా పిల్లల్ని వాడుతున్నాను కానీ మా నాన్న నన్ను వాడలా. నేను మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని మార్గంలోకి వచ్చిన ఆ రోజు నుంచి మా నాయన కన్ను మూసేంత వరకు అరే అనే పదం నా మీద వాడలా. ఆయన సేవకులకు రాకముందు అయ్యా అన్నాడు, సేవకు వచ్చినాక పాస్టర్ గారు అన్నాడు. నేను వెళ్తే పాస్టర్ గారు రాయా కూర్చో అంటాడు. కుర్చీ లాగి కూర్చోబెడతాడు, కూర్చో అంటాడు. నా ఫేస్లోకి చూస్తాడు, అబ్జర్వ్ చేస్తాడు, ముఖంలో చూసి ఏందయ్యా ఏంది అంటాడు. ఆయన ఆ పలకరింపుతోనే నాకు దుఃఖం వస్తుంది, నేను ఏడుస్తా. నా అనుభవం నేను చెబుతున్నా, నేను ఏడుస్తా. ఏడ్చినప్పుడు ఎందుకయ్యా, ఏం కష్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది ఏమనడు. అయ్యా ఏడుస్తున్నావా, ఎందుకయ్యా? మనకు తోడై ఉన్నవాడు ఎవరో తెలుసా? ఆశ్చర్యకరుడు. ఇంత కఠినమైన పరిస్థితుల్లోంచి మనల్ని బయటికి తీసుకొచ్చి నిలబెట్టిన వాడెవరో తెలుసా? ఆశ్చర్యకరుడు. ఆయన నీకు తోడై ఉన్నాడయ్యా. నేను చూశానయ్యా ఆయన్ని, నేను చూశా. ఈరోజు నువ్వు నేను మనం సజీవులంగా ఉన్నామంటే ఎవరో తెలుసా? ఆయన. అంత మంచి దేవుడు మనకుంటే నీకు భయం ఏందయ్యా? ఏం లేదు, ఆయనకి ప్రార్థన చెప్పు, ఏదైనా ఆయన చూసుకుంటాడు అనే పదం, ఈ రెండు మాటలే కొండంత ఓదార్పు కలుగుద్ది. నిజమే, ఆశ్చర్యకరుడైన వాడిని నాతో కలిగి ఉండి నేను కృంగిపోవటం ఏమిటి, నివేదన పట్టం ఏంటి? వాస్తవంగా విశ్వాసుల్లో విశ్వాసం బలహీనపడితే నేను నా విశ్వాసము చేత వాళ్ళ విశ్వాసాన్ని పెంపొందింపజేయాలి, అంటే రేపాలి. ఇప్పుడు నా విశ్వాసమే ప్రశ్నార్థకమై నేను కృంగినప్పుడు నా విశ్వాసాన్నే బలపరిచే స్థాయిలో ఆయన ఉన్నాడు అంటే ఎంత స్థిరంగా ఉన్నాడో మీరు గుర్తుపట్టొచ్చు ఆ పెద్ద ఆయన్ని. ఎక్కడా దేవుని సన్నిధిలో అనుభవించాడు, ఆయన మహిమను కన్నులారా చూశాడు. విశ్వాసులు ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకము ఎలా వస్తుందో, ఆత్మదేవుడు బిడ్డల మీదకి వచ్చి ఎలా ఆయన హస్తముతో స్పర్శిస్తాడో, ఆయన తాకినప్పుడు బిడ్డలు ఎలా స్పందిస్తారో, ఇదంతా ఆయన కళ్ళకు కనబడింది. ఆ దెబ్బకి బెండైపోయాడు. తన జీవితంలో మళ్ళా పొగజోలికి పోలేదు, తన పొరపాటు జీవిత విధానంలోకి మళ్ళా పోలా, స్థిరంగా దేవునిలో అలాగ నిలబడిపోయాడు. ఈ విధంగా ఆరంభంలో ప్రారంభమైన ఆ విశ్వాసము అనేది ఎవని యందు? ప్రభునందు. అట్లా ఆయన విశ్వసించాడు, తల్లి తండ్రి కుటుంబం మొత్తం విశ్వసించి ఎదురవుతున్న ఒడిదుడుకులన్నిటిలో మోకాళ్ళుని ఒక్కటే అడిగాం, దేవా ఇవి ఇలానే ఉండటం నీ చిత్తమా, వీటిలోంచి బయటపడటం నీ చిత్తమా? నలిగిపోయి ఉన్నాం ప్రభా, నలిగిపోయి ఉన్నాం, అవమానాలతో చావుకు సమీపించాం. నీ సెలవైతే, నీ చిత్తం అయితే వాటి నుంచి విడిపించయ్యా అని కన్నీరు గార్చి పిల్లల్ని కూడా మోకరింపజేసి, పిల్లల చేత కూడా ప్రార్థన చేయించి, మేం చేసి మొర్రపెట్టడం మొదలుపెట్టాం. ఎప్పుడన్నా వాళ్ళకి అనుమానం వచ్చి ఆ స్త్రీలు కొంచెం బలహీన పడుతుంటారుగా, డౌట్ఫుల్గా మాట్లాడితే వాళ్ళని ధైర్యపరిచేవాడిని. బాధపడద్దు, కృంగిపోవద్దు, విశ్వాసం ఉంచాం కదా, ఇక రెండవది నిరీక్షించాలి, మనం ఎదురు చూడాలి. దేవుని కార్యాలు జరుగుతాయి, మనం నిరీక్షించి ఎదురు చూడాలి. తొందరపడకూడదు, ఆందోళన పడకూడదు, కృంగిపోకూడదు, విశ్వాసాన్ని వదలకూడదు. ధైర్యం తెచ్చుకోండి అని నిబ్బరపరిచాను. మీరు నమ్మండి నమ్మకపోండి, క్రమక్రమంగా దేవుడు జోక్యం చేసుకుని ముళ్ళ తుప్పల్లో చిక్కుబడిన గొర్రె పిల్లని ఒక్కొక్క ముళ్ళు తీసి విడిపించినట్టు మమ్మల్ని బంధించిన ముళ్ళన్నిటినీ శుభ్రంగా తొలగించి అలా చేతులతో పట్టి పక్కన పెట్టినట్టు బయట పెట్టాడు. కహానీ కాదు, నా సాక్ష్యం కూడా మీరు వినే ఉంటారు.